Hello all, welcome back to one more vlog. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే it's a cooking vlog. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే Veg manchuria అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకుని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మనం పిల్లలకైతే ఇవ్వచ్చు. అండ్ అలాగే బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకునేది చాలా హెల్దీ వర్షన్లో చేసుకుంటాం కాబట్టి ఇలా అయితే ట్రై చేసేయండి. సో ముందుగా అయితే క్యారెట్స్ తీసుకోవాలి. మీడియం సైజ్ క్యారెట్స్ అనేవి నేను ఒక టూ తీసుకున్నాను. అలాగే వన్ బై ఫోర్త్ వచ్చేసి క్యాబేజ్ అయితే తీసుకున్నాను. వీరెన్నిటిని కూడా మనం గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా తురిమేసుకుని రెండు కూడా ఒక్కసారి ఆ రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏమీ కూడా యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనకి క్యాబేజ్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే ఒక్క హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం, అలాగే వన్ టీ స్పూన్ వచ్చేసి పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే two spoons of cornflour, one spoon of maida and అలాగే one spoon of rice flour. So ఇవి యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగ చిన్న చిన్న రౌండ్గా బా ఇలా చిన్న చిన్న బాల్స్ అనేవి చేసుకుని అన్నీ కూడా ఈక్వల్గా అయితే చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాల్స్ అనేవి చేసుకుని మనం దీని అయితే పక్కన పెట్టుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఏమైతే ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయో అవి తీసుకొచ్చి ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా అయితే వేయొద్దు, ఎందుకంటే మనం ఆయిల్లో ఎక్కువ వేసేస్తే అవన్నీ కూడా ఈక్వల్గా అయితే ఫ్రై అవ్వవు. అందుకని ఎంతైతే పడతాయో అన్నీ అయితే యాడ్ చేసుకుని, అలాగే వేసిన వెంటనే కూడా కలపద్దు, ఒక్క నిమిషం అలా గ్యాప్ ఇచ్చి అప్పుడు కలుపుకుంటే మనకి అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో వీటన్నిటిని కూడా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయినాయి. అండ్ బయట అయితే మనకి ఫుడ్ కలర్స్, ఆ కలర్స్ ఇవన్నీ యాడ్ చేసి అన్హెల్దీ వర్షన్లో అయితే ఉంటాయి. మనం ఇంచక్క కలర్ ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా హెల్దీ వర్షన్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. సో నేను నెక్స్ట్ కూడా మళ్ళీ యాడ్ చేసుకుని వీటిని కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అయితే బౌల్లో అయితే వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకోండి, అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక two to three tablespoon of oil అయితే వేసుకుని అందులో జింజర్ గార్లిక్ అనేవి కూడా మనకి ఫైన్గా చాప్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అసలు వెయ్యొద్దు. జింజర్ గార్లిక్ మాత్రం ఫైన్గా చాప్ చేసుకుని వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. అండ్ ఇందులో మీరు కావాలి అంటే బెల్ పెప్పర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే యాడ్ చేయలేదు, ఎందుకంటే మా బాబుకి అంత నచ్చవు అవి ఉంటేని. సో అందుకని నేనైతే యాడ్ చేయలేదు. అండ్ అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని, ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందన్నమాట. ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో two to three tablespoon of water అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల సోయా సాస్ అండ్ అలాగే రెండు టీ స్పూన్లు వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు వచ్చేసి మనకి టొమాటో కెచప్. మాకు స్వీట్ అంతగా ఇష్టం ఉండదు అనుకుంటే జస్ట్ ఒక్క స్పూన్ వేసుకోండి, లేదు స్వీట్ ఇష్టం తింటాము అనుకుంటే టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అండ్ మీరు కావాలి మాకు ఇంకా ఇంకా మాకు జ్యూసీ జ్యూసీగా కావాలి అనుకుంటే చిన్న టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే ఇలా అయితే పర్ఫెక్ట్గా అయితే నాకు సరిపోతుంది, నాకు ఇలాగే ఇష్టము. సో అందుకే నేను ఇలాగైతే యాడ్ చేసుకున్నాను. సో అవన్నీ కలుపుకుని ఒక్క ఫ్రై అయిన తర్వాత మనం ఏమైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో బాల్స్ అనేవి ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కొంచెం హై ఫ్లేమ్ అయితే పెట్టుకొని అన్నీ కూడా కలిసేలాగా మనం దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా అయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే Veg manchuria. బయట మనం ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ అలా పెట్టే కాస్ట్ కన్నా ఇంట్లోనే హెల్దీ వర్షన్లో మనం ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్దీ వర్షన్లో ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.